ఓం మహాగణపతే నమః. ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో కలిగేటటువంటి వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా మార్చి తొమ్మిది నుంచి మార్చి పదిహేను వరకు ఈ వారంలో కలుగుతున్నటువంటి రాశి ఫలితాలు ద్వాదశ రాశులకు వారికి చూసే కంటే ముందు మనము ఈ చంద్రుని యొక్క సంచారము ఏ విధంగా ఉంది, ఏ ఏ నక్షత్రాల్లో ఏ ఏ రాశులలో మనకి సంచారం చేస్తున్నాడో చూసుకొని ఆ రాశులను బట్టి ఆ యొక్క సంచారాన్ని బట్టి ఈ రాశి వారికి ఏ విధ ఏ విధమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయో గమనిద్దాము. అయితే ముందుగా చంద్రుడు మనకు ఈ వారంలో దాదాపుగా వీరికి మిథున, కర్కాటక అన్ని రాశుల వారు, అంటే చంద్రుని యొక్క సంచారము మిథున, కర్కాటక, సింహ, అదేవిధంగా కన్యా రాశిలో సంచారం అనేది ఉంటుంది. చంద్రుని యొక్క నక్షత్రాలు వచ్చేసి మనకు పునర్వసు నక్షత్రం, పుష్యమి, ఆశ్లేష, మఖ, అదేవిధంగా పూర్వ పాల్గొని, ఉత్తర పాల్గొని, అస్త ఈ నక్షత్రాల్లో కూడా చంద్రుని యొక్క సంచారం అనేది ఈ ఈ వారంలో కలుగుతుంది. అయితే ఈ యొక్క కన్సిడరేషన్స్ అంటే ఈ యొక్క కాంబినేషన్స్ మనము కన్సిడర్ చేసుకొని ఈ రా అన్ని రాశుల వారికి దాదాపుగా పన్నెండు రాశుల వారికి ఈ వారంలో ఎలాంటి ఫలితాలు కలుగుతున్నాయో చూద్దాము. సింహరాశి వారి యొక్క ఫలితాలు కనుక మనం గమనించినట్లయితే సింహరాశి వారికి కూడా చాలా చక్కటి ఫలితాలే అధికంగా ఈ వారంలో గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారం చాలా అనుకూలంగా ఉంది, మానసిక స్థితి బాగుంటుంది, తృప్తిగా ఉంటారు, మీ యొక్క ముఖంలో మంచి తేజస్సు అనేది కనిపిస్తుంది, సుఖమైనటువంటి నిద్ర ఉంటుంది, పనికి తగినటువంటి ప్రశంసలు మీరు అందుకుంటారు, ప్రాస్పరిటీ అనేది కూడా మనకు ఆదివారం కనిపిస్తుంది. ఇక సోమవారము మంగళవారము కాస్త డైజెషన్ సమస్యలు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి, ఖర్చు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. నిద్రలేమి సమస్యలు అంటే సోమవారం మంగళవారము నిద్ర పట్టకపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనకి సింహరాశి వారికి గోచరిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి, లేజీగా ఉండకండి. యోగా, మెడిటేషన్, ప్రా వ్యాయామము చేయడం వల్ల ఈ రెండు రోజుల్లో సోమవారం మంగళవారం సింహరాశి వారికి మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక బుధవారము, గురువారము, శుక్రవారము ఈ మూడు రోజులు కనుక మనం చూసుకున్నట్టయితే ఈ మూడు రోజులు మళ్ళీ మీకు చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది, ప్రాస్పరిటీ అనేది పెరుగుతుంది, వృత్తి విషయంలో చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోవడము, ఆ అభిప్రాయాలు వృత్తిలో మీకు అనుకూలంగా ఉండడం లాంటి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు బుధవారము, గురువారము, శుక్రవారము కలుగుతున్నాయి. ఇక శనివారం కూడా ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్త పడినట్టయితే ఓవరాల్గా చూసినట్టయితే సింహరాశి వారికి చాలా చక్కటి ఫలితాలు ఈ వారంలో గోచరిస్తున్నాయి. అయితే మీకు ఆదివారము చాలా చక్కగా ఉంది, లాభదాయకంగా ఉంది. మీకు స్నేహితుల వల్ల కూడా సంతోషంగా ఉంటారు, పార్టీలు చేసుకునేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి సింహరాశి వారికి. ఇక ఆదివారము తర్వాత బుధవారము, గురువారము, శుక్రవారము ఈ నాలుగు రోజులు చాలా చక్కగా అనుకూలంగా ఉంది. సోమవారము మంగళవారము ఖర్చు విషయంలో, ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడండి, ప్రయాణం విషయంలో జాగ్రత్త పడండి. శనివారం కూడా ఖర్చు విషయంలో జాగ్రత్త పడండి, భార్య కుటుంబంలో ఉన్నటువంటి వారి యొక్క ఆరోగ్య విషయంలో జాగ్రత్త పడినట్టయితే మంచి ఫలితాలను మీరు పొందుతారు.
ఇవి స్థూలంగా మనకు సింహరాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఇక మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే మన యొక్క జన్మజాతకంలో చక్కటి గాచ గాచారం కనుక నడుస్తున్నట్టయితే మంచి ఫలితాలే అధికంగా అనుభవంలోకి వస్తాయి. ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక నడుస్తున్నట్టయితే ఈ ప్రతికూలతలో అధికంగా అనుభవంలోకి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయని గమనించండి. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. తద్వారా అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.